బెజవాడలో పుష్కరాలు వచ్చిన టైంలో దాదాపు వినాయకుడి గుడి దగ్గర నుంచి మొత్తం రోడ్డు మీద ఉన్న టెంపుల్స్ అన్ని కొట్టుకుంటూ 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 రామవరప్పాడు రింగ్ దాకా మొత్తం గుళ్ళన్నీ కూలగొట్టేశారు. ఎవరో కాదు, చంద్రబాబు నాయుడు గారే.
కట్ చేస్తే
విజయవాడలో దక్షిణాముఖ ఆంజనేయ స్వామి, సీతమ్మ వారి పాదాలు, రాహు కేతు, బొడ్డు బొమ్మ, గోశాల కృష్ణుడి దేవాలయాలకు ఎల్లుండి శంకుస్థాపన చేయనున్నారు సీఎం జగన్. అలాగే డెబ్బై కోట్ల రూపాయలతో దుర్గగుడి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు.
నరసరావుపేట గోపూజ మహోత్సవ కార్యక్రమంలో ఒక దృశ్యం అందరినీ ఆకట్టుకుంది. స్టాల్స్ ని సందర్శిస్తూ ముందుకు వెళ్తున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గంగిరెద్దు వద్ద ఆగారు. అప్పుడు సీఎంను ఆశీర్వదిస్తున్నట్టు గంగిరెద్దు తలను కిందికి పైకి పదే పదే ఊపింది. ఆ క్షణంలో ఐరన్ ఫెన్స్ కి అటువైపు ఉన్న ఎద్దు తల ఫెన్స్ పై ఉన్న ఐరన్ రాడ్ కి ఎక్కడ తగులుతుందోనని వెంటనే ఆ రాడ్ పై సీఎం తన ఎడమ చేతిని ఉంచారు. ఆ తర్వాత అదే చేత్తో ఎద్దు తలపైన ఉంచి పక్కకు జరుపుతూ జాగ్రత్త అంటూ గంగిరెద్దుల వాడిని హెచ్చరించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనసున్న మారాజని ఈ ఘటన మరోసారి నిరూపించిందంటున్నారు అక్కడి వారు.
రాజకీయాల కోసం చివరికి దేవుణ్ణి సైతం కూడా వదిలిపెట్టడం లేదు. చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పాలన మీద దృష్టి పెట్టేసరికి ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో diversion.
We're bringing you the facts. First of all, was animal fat used to make laddus in Tirupati? The answer is no, and we are not the ones saying it. The temple authorities themselves are.
ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు, ఎంత అన్యాయస్తుడు అని అంటే వెంకటేశ్వర స్వామి వ్యవస్థను రోడ్డు మీదకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. టీటీడీలో తయారయ్యే లడ్డు అన్నది ప్రసిద్ధి కాంచిన గొప్ప పరిణామం అని చెప్పి చెప్పాలి. టీటీడీలో ప్రాక్టీస్ చేస్తా ఉన్న ప్రాక్టీసెస్ ఎంత గొప్పవి అని చెప్పి ఇంకా మనం పొగుడుకోవాలి. కానీ మనమేం చేస్తా ఉన్నాము? ఒక రోబస్ట్ ప్రక్రియ ఉంటే ప్రతి వెహికల్ను సప్లై చేసే ప్రతి వెహికల్ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని రావడమే కాకుండా టీటీడీ ఆ ప్రతి వెహికల్లో నుంచి మూడు శాంపుల్స్ తీసి ఆ శాంపుల్స్ పాస్ అవుతేనే నీకు లోపలికి పోయేదానికి పర్మిషన్ ఇస్తూ టీటీడీలో లడ్లు తయారు చేయడానికి ఉపయోగపెట్టే పరిస్థితి ఉంది అని చెప్పి తెలిసినప్పుడు, ఇంత గొప్ప ప్రాక్టీస్ ఉన్నప్పుడు, ఇంత గొప్ప పరిస్థితి ఉన్నప్పుడు క్రెడిట్ తీసుకోవాల్సింది పోయి మనం ఏం చేస్తా ఉన్నాము? అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం.
తిరుపతి సమీపంలోని పేరూరు బండపై కొలువైన వకుళమాతకు పూర్వవైభవం వచ్చింది. పునరుద్ధరించిన ఆలయాన్ని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. అమ్మవారిని సీఎం తొలి దర్శనం చేసుకున్నారు.
సంప్రదాయ పద్ధతిలో పంచకట్టుతో ఆలయానికి వచ్చిన సీఎంకు పూర్ణకుంభంతో ఆలయ అధికారులు స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొక్క నాటారు.
హిందూ ధర్మం, ఆలయాల పరిరక్షణపై మాట్లాడే హక్కు డిప్యూటీ సీఎం పవన్ కు లేదన్నారు మాజీ సీఎం ysjagan. ప్రసిద్ధ కాశీనాయన క్షేత్రాన్ని కూలుస్తుంటే ఒక మాట కూడా పవన్ మాట్లాడలేదని జగన్ మండిపడ్డారు. ఈ మేరకు జగన్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. వైఎస్ఆర్సీపీ పాలనలో రాష్ట్రంలో ఆలయాల పరిరక్షణ కొనసాగిందన్నారు. ఇప్పుడు సీఎం, డిప్యూటీ సీఎం ఆదేశాలతో ఏపీలో ఆధ్యాత్మిక శోభ దెబ్బతింటోందని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
మన ఫ్యామిలీస్ కి ఎంత దగ్గర సంబంధం. మీ నాన్నగారు అంటే మా నాన్నగారికి చాలా ప్రాణం. It's is all of you are having so much of affection. మీరు ఫోన్ చేయడమే నాకు వెయ్యి ఏనుగుల బలంలా ఉంది.
ఆహ్వానం మేరకు నేను ఒక మాట, ఒక రిక్వెస్ట్ సుబ్బారెడ్డి అన్నకి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అన్నకు ఒక రిక్వెస్ట్ చేస్తే, అన్న మీరు తిరుమల తిరుపతి అంటే ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన దేవాలయం. ఆ దేవాలయానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశీస్సులతో, దేవుడి ఆశీస్సులతో మీరు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు, సుబ్బారెడ్డి అన్న చైర్మన్ గా ఉన్నారు. మరి ఈ రోజు ఇక్కడ కొన్ని పురాతన దేవాలయాలు, ఎంతో ప్రశస్తి కలిగిన దేవాలయాలు, ఎంతో ప్రభ కలిగిన దేవాలయాలు ఈరోజు కొన్ని డబ్బులు ఇచ్చి మనం బాగా చేస్తే చక్కగా అవి కూడా వెలుగుతాయి, మీ ఆశీస్సులు ఉండాలని ఒక మాట జగన్ అన్నను సుబ్బారెడ్డి అన్నను కోరితే వెంటనే ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా డబ్బులు ఇవ్వడమే కాదు, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు గౌరవనీయులు సుబ్బారెడ్డి అన్నకు, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నకు కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా నేను గట్టిగా చప్పట్లతో వారికి కూడా ధన్యవాదాలు చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను.
అమరావతిలో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, వైజాగ్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, భువనేశ్వర్లో ఆలయం కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, చెన్నైలో కూడా ఆలయాలు కట్టినా అది వైఎస్ఆర్సీపీనే. చివరికి అమెరికాలో కూడా ఆలయ నిర్మాణానికి మా హయాంలోనే టీటీడీ సహకరించింది. రామాయణం చూసినా మహాభారతం చూసినా ఏది చూసినా ఇట్లాగే కనిపిస్తాయి. రాముడు అన్ని కష్టాలు పడతాడు. రాముడు మాట మీద నిలబడ్డాడు కాబట్టి, నిజం చెప్పాడు కాబట్టి, రాముడు ప్రిన్సిపల్డ్ గా బతికాడు కాబట్టి, వాల్యూస్ ఉన్నాయి కాబట్టి కష్టాలు అనుభవించినాడు, అరణ్యవాసం చేసినాడు, రకరకాలుగా ఇబ్బందులు పడినాడు. బట్ లాస్ట్ ఏమో దేవుడు మంచినే గెలిపించినాడు. మహాభారతం చూసినా కూడా అంతే. పాండవులంతా నిజాయితీ వైపు, నిజం వైపు, ధర్మం వైపు ఎక్కువ నిలబడ్డారు. అటువైపులేమో శకుని వీళ్ళంతా, కౌరవులు వీళ్ళంతా అన్యాయం చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు, అన్ని జరుగుతాయి. టెంపరీగా వాళ్ళదే విజయం సాధించినట్టుగా అనిపిస్తుంది. లాస్ట్కి వచ్చేసరికి దేవుడు మళ్ళీ మంచినే గెలిపిస్తాడు. నిజాయితీని, మంచినే, న్యాయాన్నే, ధర్మాన్నే ఎప్పటికైనా గెలుస్తాడు.
మా బలమేదంటే నీపై నమ్మకమే, తలపునను ఉంటే సకలం మంగళమే, మహిమాన్విత మంత్రం నీ నామం.